ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే కుంభరాశి వారి యొక్క దినఫలాల ప్రకారం ఆదివారం అంటే 2025వ సంవత్సరం జనవరి 19వ తేదీ దినఫలాలు వారికి ఏ విధంగా ఉన్నాయి. ఒక రాక్షసుడు మీకు ఎదురవుతాడు, అతని వల్ల మీ యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరుగుతుంది, అలాగే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు ఈ రోజు దినఫలాల్లో మీకు ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512 కనిపిస్తున్నాయి. ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. అలాగే కొత్తవారు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహాలను కాని బంధుత్వాలను కాని అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కానీ వీరి లోపల ఉన్నటువంటి ప్రధానమైన లోపాలు ఆవేశం అధికంగా ఉండటం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోవటం. ఈ యొక్క లక్షణాలు వీరిని చాలా రకాల ఇబ్బందుల పాలు చేస్తాయి. కాబట్టి ఈ యొక్క అలవాట్లను అంటే ఈ యొక్క లోపాలను మీరు సరిదిద్దుకున్నట్లయితే ఖచ్చితంగా జీవితంలో సక్సెస్ అవుతారు. తమ బాధ గురించి కావచ్చు, బాధ్యత గురించి కావచ్చు, ఇతరులకు చెప్పాలని, వారి యొక్క సానుభూతిని పొందుకోవాలని ఎట్టి పరిస్థితుల్లో కూడా అనుకోరు. మనసులో ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా కొన్ని సందర్భాల్లో బయటి వ్యక్తులకు చెప్పటం వల్ల విరోధాలు కూడా వస్తూ ఉంటాయి. ఈ విధానాన్ని మార్చుకోవటానికి ప్రయత్నం చేసి విఫలమవుతూ ఉంటారు. అలాగే మధ్యవర్తిత్వానికి కూడా ఎప్పుడూ ముందు నిలుస్తారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇతరులకు హామీగా ఉండి చిక్కులను కూడా కొని తెచ్చుకుంటారు. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీ యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయనే చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా ఈ కుంభరాశి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో జనవరి 19వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే చాలా కాలం క్రితం మిమ్మల్ని వేధించినటువంటి ఒక వ్యక్తి మీకు ఎదురుపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క తోటి ఉద్యోగస్తుడిగా ఉండొచ్చు, లేదా తోటి వ్యాపారవేత్తగా ఉండొచ్చు, లేదా ఇరుగు పొరుగు వ్యక్తిగా ఉండొచ్చు. కానీ తన మూలంగా మాత్రం మీరు చాలా రకాల ఇబ్బందులు పడ్డారు. తన మూలంగా ఒకప్పుడు చాలా రకాల కష్టాల్లోకి నెట్టబడ్డారు. వారి మూలంగా చాలా రోజుల పాటు మీకు మనశ్శాంతి కూడా కరువైపోయింది. అటువంటి వ్యక్తి నుండి మీరు దూరంగా వచ్చేసి ఉన్నట్లయితే ఆ వ్యక్తి మీకు ఎదురుపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వారి ముఖం చూడటం కూడా మీకు ఇష్టం లేదు. అటువంటి ఒక రాక్షసుడు మీకు ఎదురయ్యే అవకాశాలు ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ఇది మీ యొక్క మనస్సు చంచలం కావటానికి కారణమవుతుంది. అంటే వారిని చూడకుండా చాలా రోజుల సమయం గడిచిపోయింది, వారితో మీరు ఎటువంటి రిలేషన్ పెట్టుకోలేదు, వారితో మాట్లాడటం, వారిని చూడటం మీకు అస్సలు నచ్చదు. అటువంటి వ్యక్తి మీకు ఎదురుపడేసరికి మనసంతా కూడా కల్లోలంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక కుంభరాశి వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితంలో ఒక పెద్ద సమస్య మీకు ఎదురవ్వవచ్చు. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా వినియోగదారులతో ఒక పెద్ద గొడవ జరిగే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. కఠినంగా దురుసుగా మాట్లాడకుండా సున్నితంగా నచ్చజెప్పడానికి ప్రయత్నం చేయండి. అంటే ఒకవేళ తప్పు మీ వైపు లేకపోయినా సరే సున్నితంగా మాట్లాడటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే వినియోగదారులే ప్రతి ఒక్క వ్యాపారవేత్తకు మూలాధారమని చెప్పుకోవచ్చు. వినియోగదారులను మీరు హర్ట్ చేశారంటే ఒకరి నుండి ఒకరికి వార్త ఏ విధంగా వెళ్తుందంటే మీ యొక్క వ్యాపారం గురించి వారు బయట చెడు ప్రచారం చేస్తూ ఉంటారు. కాబట్టి సున్నితంగా నచ్చచెప్పడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ అయినప్పటికీ కూడా వారు మీ మాట వినకపోతే అప్పుడు వారితో దురుసుగా ప్రవర్తించవచ్చు. అంతేకాని మొట్టమొదటిలోనే వారితో హార్డ్గా మాట్లాడారంటే, అంటే కఠినంగా దురుసుగా మాట్లాడారంటే అది మీ యొక్క వ్యాపారంపై ప్రతికూల ప్రభావం చూపించే అవకాశాలు ఉన్నాయి. ఇక అలాగే ఉద్యోగస్తులకి కూడా మీ యొక్క ఉద్యోగ జీవితంలో చాలా కాలంగా ఉన్నటువంటి ఒక పనిని పూర్తి చేసే అవకాశం మీకు వస్తుంది. ఆ పనిని పూర్తి చేయగలిగితే మాత్రం మీ యొక్క పై అధికారుల నుండి ప్రశంసలు మీకు దక్కుతాయి. ఆ పనిని పూర్తి చేయటంలో మీకు తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు లభిస్తాయి. అయితే మీకు శ్రేయోభిలాషులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ పని విషయంలో మీకు సహాయం చేస్తారు. కానీ మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీరు ఆ పని కంప్లీట్ చేయకుండా అడ్డుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి మిమ్మల్ని శత్రువులుగా భావించేటటువంటి వ్యక్తులపైన ఓ కన్నేసి ఉంచడం చాలా మంచిది. అలాగే మీ పై అధికారుల దగ్గర కూడా మీ గురించి చెడుగా చెప్పడానికి వారు ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ విషయంలో కూడా కుంభరాశి జాతకులు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఎవరైతే గృహిణులు ఉన్నారో, అంటే వారి కెరియర్ని కొన్ని కారణాల వల్ల మధ్యలో ఆపేశారు, కానీ మళ్లీ తిరిగి ప్రారంభించాలి అనుకుంటున్నారు, అవకాశాల కోసం ఎదురుచూస్తున్నారు, అటువంటి వ్యక్తులకి అవకాశం వారిని వెతుక్కుంటూ రాబోతుంది. అలాగే ఇంట్లోనే ఉండి ఏదైనా వ్యాపారం చేద్దామని, భాగస్వామ్య వ్యాపారం చేద్దామని భావిస్తున్నటువంటి గృహిణులు ఎవరైతే ఉన్నారో వారికి ఒక అవకాశం అయితే వస్తుంది. కానీ భాగస్వాములను ఎంపిక చేసుకునే విషయంలో మాత్రం తగిన జాగ్రత్త తీసుకోవాలి. మీరు ఎవరిని పడితే వారిని భాగస్వాములుగా ఎంపిక చేసుకుంటే భవిష్యత్తులో అనేక రకాల సమస్యలు వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి ఒక సన్నిహిత వ్యక్తిని కూడా మీరు ఈ రోజు కలుసుకునే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే చాలా కాలం క్రితం మిస్ అయినటువంటి ఒక రిలేషన్ మళ్లీ తిరిగి పొందుకునే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా కొన్ని కీలకమైన పరిణామాలు మీకు ఈ రోజు అంటే ఈ యొక్క జనవరి 19వ తేదీ ఆదివారం యొక్క దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే కొన్ని అనుకూల కొన్ని ప్రతికూల ఫలితాలు మీకు ఉన్నాయి. కాబట్టి శివారాధన తప్పకుండా చేసుకోండి. అలాగే నిత్యం శివ భగవానుడి నామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపటం మూలంగా మీరు ఖచ్చితంగా అనుకున్న లక్ష్యాలను రీచ్ కాగలుగుతారు. అలాగే కుంభరాశి వారు గుర్తుంచుకోవాల్సినటువంటి ముఖ్యమైన అంశం ఏమిటి అంటే కనుక స్నేహితులను ఎంపిక చేసుకునే ముందు చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ప్రేమ విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు ఉన్నాయి. మీ యొక్క ప్రేమ వ్యవహారాల్లో మీరు ఒక వ్యక్తి వల్ల మోసపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. ప్రేమికులను ఎంపిక చేసుకునే విషయంలో మీరు ఏ విధంగా అయితే నిజాయితీగా ఉంటున్నారో ఎదుటి వ్యక్తి కూడా నిజాయితీగా ఉండే వ్యక్తినే మీరు ప్రేమికులుగా ఎంపిక చేసుకోవాలి. ఒకవేళ తర్వాత వారి వల్ల మీకు ఏదైనా సమస్య వస్తే కనుక భవిష్యత్తులో మీరు చాలా రకాలుగా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. మానసికంగా కూడా మీరు డిప్రెషన్లోకి వెళ్లిపోయే పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. ప్రేమ వ్యవహారాల జోలికి వెళ్లేవారు మీ యొక్క ప్రేమికురాల్ని కానీ ప్రేమికుని కానీ ఎంపిక చేసుకునే విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయాలి. అలాగే నల్ల నువ్వులని, నలుపు రంగులో ఉండేటటువంటి వస్త్రాలని, అలాగే నలుపు రంగులో ఉండేటటువంటి ఆహార ధాన్యాలని పేదలకు దానంగా ఇవ్వండి. ఆలయానికి వెళ్ళినప్పుడు నెయ్యితో శని భగవానుడికి దీపం వెలిగించండి. చక్కటి శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని కూడా ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, జనవరి 19 ఆదివారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి రాక్షసుడు మీకు ఎదురవుతాడు, అలాగే మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.